హలో ఆల్, అందరూ సంక్రాంతి పండుగ బాగా చేసుకున్నారు కదండి. మేమైతే చాలా బాగా చేసుకున్నామండి. మేమైతే ఈరోజు ఇక్కడ వెలుపుల వీధిలో గౌరీ పరమేశ్వరుని సంబరం అయితే జరుగుతుంది. అది చూడడానికి మా బాబుని తీసుకొని అయితే వెళ్తున్నామండి. లైటింగ్ చూసారు కదా, వెలుపుల వీధిలో ఎంత బాగా పెట్టుకున్నారో. ఇది మా వాడికి సెకండ్ టైం అండి ఈ సంబరం చూడటం. ఎలా ఉంటాడో కొంచెం టెన్షన్ అయితే ఉందండి. ఇప్పుడైతే నాతో పాటు సంబరం చూడడానికి వచ్చేయండి. మనం వెలుపుల వీధి నుంచి మెయిన్ రోడ్కి అయితే వెళ్ళిపోతున్నాం. అలాగే మా బాబు అల్లరి చేస్తాడా లేదా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడో కూడా చూద్దాం, వచ్చేయండి. ఇక్కడ చిన్నపిల్లలకి బొమ్మలు, లేడీస్కి జ్యువెలరీ, హ్యాండ్ బ్యాగ్స్, ఆఖరికి డ్రెస్సెస్ కూడా అమ్మేస్తున్నారండి. చాలా బాగుంటాయి. ఇంకా 5 ఇయర్స్ పిల్లల్ని తీసుకొస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. చూసిందల్లా కొనమంటారు. అంతేకాదండి, ఆఖరికి టాటూస్ కూడా పెట్టేస్తున్నారు. ఇంటికి సంబంధించిన డెకరేటివ్ థింగ్స్, కిచెనరీ థింగ్స్ కూడా దొరుకుతున్నాయండి. ప్రతిదీ అమ్ముతున్నారండి. చాలా స్లాట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడే మనకి గౌరీ పరమేశ్వరుని టెంపుల్ కూడా ఉంటుంది. క్రౌడ్ పుల్లింగ్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇంకా మా వారు నెమ్మదిగా నడవాల్సి వస్తుంది క్రౌడ్ వల్ల అని వాడినైతే ఇలా ఎక్కించుకోవడం జరిగిందండి. ఇలాంటి వాటికి వచ్చినప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది అలా చూస్తుంటే. ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇదేనండి గౌరీ పరమేశ్వరుని టెంపుల్. డెకరేషన్ చూసారా ఎంత బాగా చేశారో, నాకైతే చాలా నచ్చింది. ఇంకా టెంపుల్లో కూడా చాలా బాగా చేశారండి. ఈ టెంపుల్ ఈరోజు మార్నింగ్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఈవినింగ్ మ్యాక్సిమం సంబరం చూడడానికే ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇంకా ఏ సంబరం అయితే ఇదైతే కంపల్సరీ కదండి. ఇలా రెడీ అయ్యి వీళ్ళు వస్తూ ఉంటారు కదా, చాలా బాగుంటుందండి చూడడానికి, చాలా కళగా కూడా ఉంటుంది. మా బాబు భయపడతాడేమో అనుకున్నాం కానీ వాళ్ళని చూసి అస్సలు భయపడలేదు. ఇంకా దగ్గరికి తీసుకెళ్ళమని అడిగితే ఈ రోడ్ క్రాస్ చేసి మళ్ళీ తీసుకెళ్ళాం. భయపెట్టినా సరే వాడైతే భయపడలేదు. లాస్ట్ ఇయర్ అయితే వీళ్ళతో ఫోటో కూడా తీసుకున్నాడండి. మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది మాకు. చాలా బాగుందండి. ఇక్కడ దుర్గమ్మ తల్లి లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారు. మేమైతే ఫస్ట్ పెరుగు బజార్ వైపు వెళ్ళిపోయి అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని వద్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. సో ఇప్పుడు వెలుపుల వీధి టెంపుల్ అయితే చూపించడానికి ఫస్ట్ ఇటు వచ్చామండి. చూసారా చిన్నపిల్లలు సింగిల్గా ఎలా వచ్చేసారో. ఇంకా ఎక్కడికి వెళ్ళినా లేడీస్కి ఈ షాపింగ్ అయితే తప్పదు కదండి. నేను సెలెక్ట్ చేసుకున్న వాటికి మా వారైతే బేరం ఆడుతున్నారు. వాడైతే అస్సలు తగ్గించలేదు. సో ఇంకా తప్పదని చెప్పి చాలా షాప్స్ అనేవి వదిలేసి అయితే వచ్చేసాము. చూసారు కదా, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాడైతే నవ్వుతూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటే వాడిని తీసుకొచ్చినందుకైతే మమ్మల్ని డిసప్పాయింట్ చేయలేదండి. చాలా హ్యాపీగా ఆడుకున్నాడు. చాలా నచ్చింది నాకైతే వాడిని ఇలా ఎంజాయ్ చేయడం చూస్తుంటే. ఇదే మేము చూసిన ఫస్ట్ స్టేజ్ అండి. ఇది మనకి ఎంఎస్ఓ షాపింగ్ మాల్ దగ్గర అయితే ఉంది. చాలా పెద్ద స్టేజ్ అండి. మేము వెళ్ళేటప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. సో డివోషనల్ సాంగ్ దేవుడికి ఈ ఫస్ట్ సాంగ్ వేస్తున్నారు. డివోషనల్ సాంగ్ వినాయకుడిది చేస్తున్నారండి. చాలా బాగా చేస్తున్నారు. మీరు కూడా చూడొచ్చండి. కొంచెం స్పీడ్లోనే పెట్టాను. డ్యాన్స్ అయితే చాలా బాగా చేస్తున్నారండి.
సో ఇంకా అన్ని స్టేజెస్లో ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అక్కడ టెంపుల్ దగ్గర అయితే హనుమాన్ది సెట్టింగ్ అయితే పెట్టారంటండి. చాలామంది చెప్తున్నారు చాలా బాగుందని. సో అక్కడికి బాబు గారిని తీసుకెళ్దామని అనుకుంటున్నామండి. మళ్ళీ పడుకుని పోతే చూడలేడు కదా అని. సో ఇప్పుడు మళ్ళీ బ్యాక్కి వెళ్ళాల్సి వస్తుందండి. సో బ్యాక్కి వెళ్ళి ఫస్ట్ అయితే వాడికి ఆ సెట్టింగ్ చూపించాలని అనుకుంటున్నాము. చూసారు కదా, ఇక్కడ డ్యాన్స్ స్టేజ్ కూడా వాడు బాగానే ఎంజాయ్ చేశాడు. ఇప్పుడైతే బ్యాక్కి వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ చాలా థింగ్స్ అయితే ఉన్నాయన్నాను కదా, డెకరేట్ చేయడానికి చిన్న చిన్న బొమ్మలు కూడా ఉన్నాయండి. ఫుడ్ ఐటమ్స్ అయితే అస్సలు చెప్పక్కర్లేదు, అన్నీ ట్రై చేయాలనిపిస్తున్నాయి. ఎన్నున్నా ఈ పల్లీలు అయితే ఉండాలి కదా. మా బాబుకి కొన్ని అయితే నార్మల్గా తీసుకున్నాము, మిగిలినవి అయితే అంత అన్హెల్దీ అనిపించాయి. వీటి కోసం అవి మనం తినచ్చు కానీ వీటికని ఈ పల్లీలని కొన్ని తీసుకున్నాము. చూసారు కదా, శివుడు విగ్రహం కూడా చాలా బాగుంది. ఇదేనండి ఇందాక నేను చెప్పాను కదా హనుమాన్ది సెట్టింగ్ అని. చాలా డీటెయిలింగ్గా ఉందండి, ఏది మిస్ చేయలేదు. చూస్తుంటే మూవీలో ప్రతి సీన్ మనకు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఎవ్రీథింగ్ చాలా డీటెయిల్గా ఉన్నదండి. ఇంకా లైటింగ్ కూడా ఇక్కడ చాలా బాగుంది. సో అందరూ చాలా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. చూసారు కదా ఎంత లైటింగ్ ఉందో అక్కడ. సెట్ అయితే చాలా బాగా వేశారు, మాకైతే చాలా నచ్చింది. ఫొటోస్ కూడా మేము కూడా తీసుకున్నాం. ఇక ముందుకెళ్తే మాకు ఐస్ క్రీమ్ ఎక్స్ప్రెస్ అనేది కనిపించిందండి. ఇది చాలా వీడియోస్లో మేము చూసాం కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం. సో ట్రై చేద్దామని అయితే మేమైతే తీసుకున్నాం. నేనైతే పైనాపిల్ ఫ్లేవర్ తీసుకున్నాను. నాకు అంతగా ఏం అనిపించలేదండి, యావరేజ్గా ఉంది. బాగోలేదని కాదు, బాగుందని కాదు, యావరేజ్గా ఉంది. అన్ని దగ్గర ఒకలా అయితే ఉండదు కదండి. మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే ఇంతకుముందు నాకు కామెంట్ చేయండి ఎలా ఉంటుందో. సో నెక్స్ట్ టైం తీసుకోవాలో వద్దో నాకు తెలుస్తుంది. మా వాడికి ఐస్ క్రీమ్స్ అయితే ఎక్కువ పెట్టమండి, చాలా రేరు. కానీ ఇది ఫ్రూట్ ఎక్స్ట్రాక్టే కదా అని చెప్పి చిన్నదైతే పెడుతున్నాను. వాడికైతే నచ్చింది, ఇంకా పెట్టమని అయితే అడిగాడు. ఒక 2-3 స్పూన్స్ అయితే పెట్టాను, ఫుల్ స్పూన్స్ కాదండి, ఏదో చిన్నది అంటించి తీసేసేవాళ్ళం. ఇక్కడ కూడా ఒక స్టేజ్ అయితే ఉందండి. మేము వచ్చేటప్పటికైతే ఇంకా అది కూడా డివోషనల్ సాంగే అవుతుంది. సో ఇప్పుడే వీళ్ళు కూడా ఫస్ట్ సాంగ్ అనేది ప్లే చేసినట్టున్నారు. అక్కడ కూడా డ్యాన్స్ అనేది జరుగుతుంది. మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడండి. మాకైతే ఫుల్ సాటిస్ఫైడ్, ఫుల్ హ్యాపీగా ఉన్నాం వాడు ఎంజాయ్ చేస్తున్నందుకు. చూశారు కదా, మొత్తం అరుపులు అరుపులు గోల గోల చేశాడండి. ఇంకా వాడిని చూసి మాకు కూడా హుషారు వచ్చేసింది. చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చూశారు కదా. తర్వాత అయితే మేము ఎన్టీఆర్ స్టేడియంకి తీసుకెళ్దాం అనుకుంటున్నాం వీడిని.
ఒకసారి చూపిద్దామని. తర్వాత మళ్ళీ రాలేడు కదా అక్కడ క్రాకర్స్ అవి స్టార్ట్ చేసేటప్పుడు అని తీసుకెళ్దామని అయితే అనుకున్నాము. వాడికైతే ఒక బెలూన్ నచ్చిందండి, లైటింగ్స్ బెలూను. ఇవి బ్యాటరీ వేస్తే లైట్స్ వస్తాయంట. సో ఈ బెలూన్ అయితే నచ్చింది, వాడే సెలెక్ట్ చేసుకున్నాడండి బ్లూ కలర్ కావాలని. సో అదైతే తీసుకున్నాము. 100 రూపీస్ అంటండి ఈ బెలూన్ అయితే. సరే వాడికి నచ్చింది కదా అని చెప్పి తీసుకుంటున్నామండి. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే అన్నిటి దగ్గర ఫోన్పే వర్కౌట్ అయిందండి. క్యాష్ అయితే పట్టుకోలేదు, ఫోన్పే అన్నిటి దగ్గర అయ్యింది. కానీ ఆ బెలూన్ దగ్గర మాత్రం ఎందుకో అవ్వలేదు, కొంచెం డల్ అయ్యాడు అక్కడ. చూసారు కదా లైటింగ్ ఎంత బాగుందో. ఇక్కడ అప్పట్లో వేసేవారు కదండి నాటకాలు అవి కూడా వేస్తున్నారండి. ఇది పాత ఓల్డ్ బస్ స్టాప్ ఉండేది కదండి, అక్కడ మనం ఫైనల్గా అయితే ఇక్కడ 4 రోడ్స్కి అయితే వచ్చేసాము. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నామండి, ఎక్కువగా ఏం చూడలేదు. ఇక్కడ చిన్న బెలూన్స్ ఉన్నాయి కదండి, అవి తీసుకున్నాము. మనకి చిన్నప్పుడు అయితే ఇలా బెలూన్స్ కట్టేవారు కదా చేతికి సంబరాలకు వెళ్ళేటప్పుడు. చూసారు కదా 4 సైడ్స్ ఎంత బాగా డెకరేట్ చేశారో. స్టేజెస్ కూడా ఉన్నాయి కానీ అవి ఏమీ చూడలేదండి, ఎందుకంటే బాబుకి నిద్ర వచ్చేస్తుంది. సో ఇంటి దగ్గర దించేసి మనం మళ్ళీ 10:30కి ఈ బాణసంచారం చూడడానికి అయితే వచ్చేద్దామని ప్లాన్ చేసుకున్నాం. రిటర్న్ అయ్యేసరికి రథం కూడా వచ్చిందండి వెలుపుల వీధిలో. అది కూడా దర్శించుకొని దండం పెట్టుకొని అయితే వెళ్ళిపోతున్నాము. వాడిని పడుకోబెట్టేసి మళ్ళీ 10:30కి ఈ క్రాకర్స్ అయితే చూడడానికి వచ్చేద్దామని ప్లాన్ చేసుకున్నామండి. అది తప్పనిసరిగా చూడాలండి, చాలా బాగుంటుంది. సో అదైతే నేను పార్ట్ 2లో అప్లోడ్ చేస్తాను, మస్ట్ అండ్ షుడ్గా చూడండి, చాలా నచ్చుతుంది మీ అందరికీ.